వనపర్తిలో హైడ్రా ప్రకంపనలు. ఎఫ్టీఎల్ నిర్మాణాలకు నోటీసులు జారీ. మర్రికుంట తాళ్లచెరువు పరిధిలో పదిహేను ఇండ్లకు నోటీసులు. నల్లచెరువు ఎఫ్టీఎల్ బౌండరీను పరిశీలిస్తున్న అధికారులు. ఆందోళనలో బాధితులు. వనపర్తి రాష్ట్రవ్యాప్తంగా దడపుట్టిస్తున్న హైడ్రా తరహా చర్యలు వనపర్తిలోకి అడుగుపెట్టాయన్న వార్తలు ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. తాజాగా వనపర్తి జిల్లా కేంద్రం పరిధిలో ఉన్న నాలుగు చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఉన్న కొన్ని నిర్మాణాలకు మున్సిపల్ అధికారులు నోటీసులు జారీ చేశారు. దీంతో నోటీసులు అందుకున్న బాధితులు తాము అన్ని అనుమతులతోనే ఇండ్లు నిర్మించుకున్నామని, ఇలా నోటీసులు ఇవ్వడం సబబు కాదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దడపుట్టిస్తున్న అధికారుల చర్యలు. ఎఫ్టీఎల్ బౌండరీని గుర్తిస్తూ ఆ పరిధిలో ఉన్న నిర్మాణాలకు నోటీసులు ఇస్తుండడంతో ప్రజలు దడదడలాడిపోతున్నారు. ముఖ్యంగా వనపర్తి జిల్లా కేంద్రంలో నల్లచెరువు, తాళ్ల చెరువు, అమ్మ చెరువు, మర్రికుంట కలిపి మొత్తం నాలుగు ఉన్నాయి. అయితే వీటి పరిధిలో చాలా ఏళ్ల క్రితమే రియల్ ఎస్టేట్ వ్యాపారులు వెంచర్లు వేసి ప్లాట్లను విక్రయించారు. అన్ని పత్రాలు సక్రమంగా ఉండడంతో చాలామంది ఇళ్ల స్థలాలను కొనిపెట్టుకున్నారు. కొందరు మున్సిపాలిటీకి ఎల్ఆర్ఎస్ వంటి రుసుము చెల్లించి అన్ని అనుమతులు తీసుకుని ఇండ్లను నిర్మించుకుని నివాసం ఉంటున్నారు. ఇటీవల రాష్ట్ర రాజధానిలో ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న నిర్మాణాలను హైడ్రా కూల్చి వేస్తున్న సంగతి తెలిసిందే. హైడ్రా వంటి చర్యలు జిల్లాలకు సైతం పాకాయి. దీనిలో భాగంగానే వనపర్తిలో మున్సిపల్ అధికారులు మర్రికుంట పరిధిలో తొమ్మిది నివాసాలకు, తాళ్లచెరువు పరిధిలో ఆరు ఇండ్లకు నోటీసులు జారీ చేశారు. అలాగే నల్లచెరువు, అమ్మ చెరువు పరిధిలో ఎఫ్టీఎల్ బౌండరీని, బఫర్ జోనును గుర్తించే పనిలో పడ్డారు. ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న అక్కడి నిర్మాణాలకు సైతం నోటీసులు జారీ చేస్తామని టౌన్ ప్లానింగ్ అధికారి కరుణాకర్ తెలిపారు.